Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా ఆశిస్తూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, బిడ్డ, నీలో ఉన్న మహాశక్తిని కాపాడుకో, నీ మనసులోని కోరిక తప్పక నెరవేరుతుంది. ఇప్పుడే ఇప్పుడే వినమ్మా, నీకే అర్థమవుతుంది అని చెప్పి బాబాగారు మనకు ఒక అద్భుతమైన సందేశం తీసుకొచ్చారు. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన బాబాగారి మాటల్లోనే విందామా. నువ్వు అడిగింది అడిగినట్లు ఇచ్చి, నువ్వు కోరిందండి కోరినట్లు ఇవ్వగల ఒక మహాశక్తి గురించి నీతో ఈరోజు చెప్పడానికే వచ్చాను. మరణాన్ని కూడా జయించగల మహాశక్తి, నీ మనసులో ఉన్నటువంటి ఆ యొక్క మహాశక్తిని కాపాడాలని ఈ మాట చెబుతున్నాను. నా ఈ మాటలు కొద్దిగా జాగ్రత్తగా విను తల్లి. ఆ మహాశక్తిని నువ్వు గుర్తిస్తావు. ఒక మనిషి ఎక్కువ తాగి అనారోగ్యంతో ఉంటారు. ఒకరోజు అతన్ని చూడడానికి ఒక జ్ఞాని వస్తాడు. ఎంతో అనారోగ్యంతో మనసు విరిగిపోయిన అతన్ని చూశాడు. ఇతని కోసం మనం అందరం ఇతన్ని బాగవ్వాలని ప్రార్థిస్తాం. దేవుడికి మన ప్రార్థనలు చేరితే అతనికి ఆరోగ్యం సరవుతుంది. దేవుడు అని అందరినీ జ్ఞాని చెబుతాడు. అక్కడున్న బంధువులందరూ కూడా ప్రార్థిస్తారు అని ప్రార్థన చేస్తారు. తప్పకుండా మేము ప్రార్థిస్తామని అందరూ కూడా చక్కగా ప్రార్థన చేసి అందరి ప్రార్థనల వల్ల ఆరోగ్యంగా అవుతారు. బాధపడకండి అని వాళ్ళకి ధైర్యం చెబుతారు. కానీ అందరిలో ఒక నాస్తికుడు మాత్రం ఎంతో హేళనగా ఎగతాళిగా ఇలా అంటారు, ఒట్టి మాటల వల్ల అతను బాగవుతారా చెప్పండి అని చెప్పి పకపకా నవ్వారు. అప్పుడు ఆ జ్ఞాని ఇలా అంటాడు, ఈ జనం అందరిలో పనికిరాని వాడు ఒకడు ఉంటాడు, వాడే మూర్ఖుడు, నీవు మాత్రమే అంటారు. ఇది విన్న ఆ నాస్తికుడు కోపంగా ఇలా అన్నందుకు నా దగ్గర క్షమాపణ అడగండి, లేకపోతే మిమ్మల్ని కొడతాను అని చెయ్యెత్తుతాడు ఆ మూర్ఖుడు. అప్పుడు ఆ జ్ఞాని నవ్వి, నేను నిన్ను మూర్ఖుడు, పనికిరాని వాడిని అని ఒట్టి మాటలే కదా అన్నాను, అందుకు ఎందుకు నీకు ఇంత కోపం వచ్చింది? ఈ కోపం ఎందుకు? ఇప్పటి వరకు నవ్విన నువ్వు వెంటనే ఎందుకు ఇలా కోపంగా మాట్లాడావు? ఒట్టి మాటలకే నువ్వు ఇలా రియాక్ట్ అయ్యావు కదా అని అంటాడు. ఆ మాటలకు మీరు ఇంత ప్రభావితమైనట్లే నా మాటలకు ఇతనిలో మనోబలం పెరిగి ఆరోగ్యవంతులు కాగలరు అని చెప్పి ఆ జ్ఞాని చెప్తాడు. ఇది విన్న ఆ నాస్తికుడు సిగ్గుతో ఏం మాట్లాడలేక తలదించుకుంటాడు. విన్నావా బిడ్డ, మన ఆలోచనలకు మనం మాట్లాడే మాట్లాడ మాటలకు అంత శక్తి ఉంటుంది. అది ఒక మనసును మాత్రమే కాదు, ఒక మనిషిని కూడా మార్చుతుంది. ఒక జీవితాన్నే మార్చగల శక్తి ఉంటుంది. నువ్వు ఎక్కువగా ఉపయోగించే మాటలు, ఆలోచనలే నీకు నీ జీవితంలో జరుగుతూ ఉంటాయి.
ఏ సందర్భంలో అయినా అనుకూలమైన ఆలోచనలు, మాటలు మాట్లాడు. అర్థం కాలేదు కదా తల్లి? ఉదాహరణకి ఎన్నోసార్లు నువ్వు అనుకూలమైన మాటలు మాట్లాడుతూ ఉంటావు, కానీ వ్యతిరేకమైన ఆలోచనలు మనసులో వస్తూ ఉంటాయి. ఈ విషయాన్ని ఈ రోజు నుంచి నువ్వు మానుకో. అది నువ్వు గమనించి అసలు వ్యతిరేక ఆలోచనలు నీ దరిదాపుల్లో కూడా రానివ్వకుండా చూసుకో. ఈ రోజు నుంచి నాకు ఎలాంటి కష్టము, బాధ ఏమీ ఉండదు, దిగులు ఎందుకు అని తప్పకుండా అనుకో. అలా ఎప్పుడైతే నువ్వు అనుకూలంగా పాజిటివ్గా ఆలోచన చేస్తావో, ఎలాంటి నెగిటివ్ ఆలోచనలు అనేవి నీకు రాకుండా ఉంటాయో, నీ పరిస్థితులన్నీ కూడా నీకు అనుకూలంగా మారుతాయి. నువ్వు ఎలా అయితే అనుకుంటావో అలాగే జరుగుతుంది. అలాగే జరగాలి అని ఆలోచించి బిడ్డ, తప్పక జరుగుతుంది. నేను దిగులు, కష్టం, బాధ ఇలాంటివి కాకుండా నేను ఆనందంగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, నాకు గెలుపు వస్తుంది, తప్పకుండా నేను సాధిస్తాను ఇలా అనుకో. నా కష్టాలు తీరాలి, నేను కరిగిపోయాను అని అనుకోవద్దు. కష్టాలు తీరాలి, బాధలు తగ్గాలి, ఇలా ఎప్పుడైతే వ్యతిరేక ఆలోచనలు నీ నాలుక మించి వస్తాయో అవి నిజమయ్యే అవకాశాలుంటాయి. కాబట్టి అలాంటి నెగిటివ్ మాటలన్నీ మానుకో. నీ నాలుక నుంచి కష్టం అనే మాట అస్సలు రానివ్వద్దు. బ్రహ్మాండంగా ఉన్నాను, నేను అద్భుతంగా జీవించబోతున్నాను, నాకంతా సుఖమయంగా ఉంటుంది అని ఇలా తలుచుకో. ఎందుకు నేను ఇవన్నీ చెబుతున్నాను అంటే నీ మాటలకు, నీ ఆలోచనలకు అంత శక్తి ఉంది కాబట్టి. కాబట్టి అనుకూలమైన ఆలోచనలు చేస్తూ ఉంటే నువ్వు కష్టపడిందంతా కూడా నీకు దక్కే అవకాశం ఉంటుంది. కానీ నువ్వు ఎప్పుడైతే వ్యతిరేక ఆలోచనలు చేస్తూ ఉంటావో నువ్వు ఎంత కష్టపడినా అందుకైన ఫలితం నీకు రాకుండా ఎంతో బాధపడుతూ ఉంటావు. కాబట్టి నీ మాటలకి అంత శక్తి ఉంది. ఇప్పుడు తెలిసిందా నీలో ఉన్న మహాశక్తి ఏంటో అని? ఆ మహాశక్తిని నువ్వు కాపాడుకో. నీలోని మహాశక్తి నీకు ఆయుధంగా మారి నీ జీవితాన్ని తీర్చిదిద్దుతుంది. బిడ్డ, ఇవి ఒట్టి మాటలే అనుకోవద్దు. ఈ మాటలే నీ జీవితానికి బాటలుగా మంచి దారిని చూపిస్తాయి. నీ జీవితం అంతా కూడా సుఖాన్ని నిండి ఉండేలా చేస్తాయి. అర్థమైంది కదా? ఈ sai ఏది చెప్పినా నీకు మంచే చెబుతాను కదా. అందువల్ల ఆ మంచిని నమ్మి నువ్వు తప్పకుండా పాటించు. వ్యతిరేకత అనేది నీకు ఆమడ దూరంలో ఉండాలి. అనుకూలతను మాత్రమే దగ్గర చేర్చుకో. అనుకూలత మాత్రమే నువ్వు మనసులో నేర్చుకో. నీవు అనుకూలంగా మాత్రమే మాట్లాడు. ఏదైతే నువ్వు అనుకూలంగా మాట్లాడతావో అది నీ జీవితంలో నిరంతరమవుతుంది. ఈ బాబా ఆశీర్వాదం నీకు పరిపూర్ణంగా ఉంటుంది. ఈ sai ఆశీర్వాదం నీకు ఉంటే ఇక నీకు దేనికి దిగులుండదు. అన్ని కోరికలు నెరవేరుతాయి. నువ్వు కోరింది తప్పకుండా నీ తండ్రి తీరుస్తాను. నన్ను ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటావు కదా, ఆ ప్రార్థనలన్నీ ఫల ఫలిస్తాయి. కానీ నీలోని శక్తే నిన్ను కాపాడుతుంది అని గుర్తుంచుకో. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.